V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. Donald Trump America అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన తర్వాత తీసుకుంటున్న నిర్ణయాలు విదేశీయుల్లో గుబులు రేపుతున్నాయి. ప్రస్తుతం నాతో పాటు American studies expert Kanneganti Ramesh గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి వీసాలకు సంబంధించిన అనేక అప్డేట్స్ తెలుసుకుందాం. నమస్తే రమేష్ గారు.
నమస్తే అండి స్వరూప గారు, నమస్తే అండి.
అనుకున్నట్టే అవుతోందండి. ఇంకా ట్రంప్ వచ్చాడంటే ఖచ్చితంగా వీసాల మీద అనేక రకాలైన డెసిషన్స్ తీసుకుంటారు అని అందరూ అనుకుంటూనే ఉన్నారు.
అవును,
ముఖ్యంగా హెచ్ వన్ బి వీసాల మీద లాటరీ సిస్టమ్ను బ్యాన్ చేయబోతున్నారు, ముఖ్యంగా రద్దు చేయబోతున్నారనే వార్తలు వస్తున్నాయి. మీ దగ్గర దీనికి సంబంధించి ఏమి ఇన్ఫర్మేషన్ ఉంది?
హెచ్ వన్ బి లాటరీ సిస్టమ్ని రద్దు చేయటం అనేది ఇప్పుడు జరగదు, ప్లీజ్ బీ రిలాక్స్డ్. కానీ there are two schools of thought. ఒక స్కూల్ ఆఫ్ థాట్ ఏమని చెప్తుందంటే, మెరిట్, అమెరికా అంటేనే merit based economy, meritorious, talented, highly skilled పీపుల్కి ఇవ్వాల్సిన హెచ్ వన్ బి వర్క్ పర్మిట్ని మీరు అదేదో ఒక జోదం లాగా లాటరీ వేసి ఆ లాటరీలో ఎవరిది చిట్టు వస్తే వాళ్ళ తీసుకొని వాళ్ళకి పంపించడం ఏంటి? ఎగ్జాంపుల్ అండి, హార్వర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నాను నేను. ఎగ్జాంపుల్, నిజంగా నేను స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నాను. నేను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రోగ్రామ్ మీద మొన్న ట్వంటీ ట్వంటీ ఫోర్లో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకొని వచ్చా. నేనే అమెరికాకి హెచ్ వన్ బి కోసం అప్లై చేస్తున్నా. కానీ నా టైం ఒక నా చిట్టు పికప్ అవ్వకుండా ఎవరో అమెరికాలో ఒక చిన్న యూనివర్సిటీలో అడ్మిషన్ వచ్చిన వాళ్ళ లాటరీ సిస్టంలో అక్కడ చదువుకొని వచ్చిన అబ్బాయిది వర్క్ చేయడానికి ఆయన చిట్టు పికప్ అయింది అనుకోండి. మరి నేను స్టాన్ఫోర్డ్లో చదువుకొని వచ్చాడు, అతను ఏదో చిన్న యూనివర్సిటీలో చదువుకొని వచ్చి, ఇద్దరం వెళ్తుంది భుక్తి కోసమే, కానీ నా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అన్నీ పక్కన పెట్టి ఆయనది పికప్ అయింది. అంటే నా మెరిట్ అసలు టెస్ట్ కాకుండానే, నా మెరిట్ జడ్జిమెంట్కి రాకుండానే, దాన్ని పరిగణలో తీసుకోకుండానే ఏదో లాటరీ వేసి లాటరీలో చిట్టిస్తే ఎంత పెయిన్గా ఉంటుంది మేడం. ఇది ఒక స్కూల్ ఆఫ్ థాట్, ఒక section of society argument. It should be on merit basis, not on the lottery chit pickup basis. Second rung of lead people ఏం చెబుతున్నారంటే, వర్ణాలు, వర్గాలు, తరతమ భేదాలు, ఉన్నోళ్ళు లేనోళ్ళు ఇవన్నీ మాకు సంబంధం లేదు, చిట్ ఎవరికి వస్తే వాళ్ళకి గొడవ వెళ్ళిపోయే ఈజీ అవుద్ది, మేము అప్పుడు ఫెయిర్గా ఉన్నట్టు ఉంటుంది, జడ్జిమెంట్గా ఉన్నట్టు ఉంటుంది. అంటే we are not being judgmental, we are very fair and transparent. Whoever chits like chit gets picked up or lottery gets picked up, he or she will get the H one B permit. So ఇదే ఫెయిర్ మోడల్ అని కొంతమంది. సో ఇటువేమో మెరిట్ అని, ఇటువైపు ఏమో లాటరీ బేస్డ్ అని. చివరికి ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ హైదరాబాద్లో iDream స్టూడియోలో స్వరూప పొట్లపల్లి గారితో నేను కూర్చొని రమేష్ కన్నెగంటి మాట్లాడుతున్న ఈ తరుణంలో ఇప్పుడు ఉన్న రూల్ ఏంటి అంటే, చిట్టు ద్వారానే, లాటరీ ద్వారానే పికప్ అయ్యేదే హెచ్ వన్ బికి వెళ్తుంది. కానీ ఇంకా అది రద్దు కాలేదు ఆ system. This is the fact.
కానీ మనలాంటి వాళ్ళం మాట్లాడుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక టాలెంట్ అనేది లక్ డిసైడ్ చేయకూడదు కదా.
అవును,
మరి ఇప్పుడు ఈ లాటరీ సిస్టమ్ తీసేస్తే మంచిదంటారా, తీయకపోతే మంచిదంటారా? ప్లస్లేంటి, మైనస్లేంటి?
చాలా మంచి ప్రశ్న, చాలా తెలివైన ప్రశ్న అడిగారు మీరు. అంటే పబ్లిక్ పల్స్ కూడా ఇలాంటి ప్రశ్న కోసం ఎదురు చూస్తూ ఉండుంటుంది. ఒక మెరిటోరియస్ స్టూడెంట్గా కింద నుంచి చదువుకొని, అంటే స్కాలర్షిప్స్ మీద మెరిట్ మీద చదువుకొని పైకి వచ్చిన వాడిగా, ఆబ్వియస్లీ నా personal opinion, I will vote for the merit based system. కానీ life is not fair, life is not bed of roses, life cannot be in black and white, there are areas of grey, right? There are colours of grey. కాబట్టి ప్రస్తుతానికి ఒక కొత్త మోడల్ ఇవాల్వ్ అయ్యే వరకు we have to follow this model only. This model indicates lottery system of H one B, so that I'm not being partial, I'm not being judgmental, I'm not being selective, I'm not being biased అనేది క్రిస్టల్ క్లియర్గా ఉంది. కానీ this is not fair. ఎందుకు మీరు అన్నట్టుగా టాలెంట్ ఒకటి, లక్ ఒకటి. నా లక్ బాగుండి నాకు వచ్చింది, నా టాలెంట్ రాలా. మరి రేపు నన్ను తీసుకునే ఎంప్లాయర్ ఉన్నాడు అనుకోండి, అక్కడ అమెరికాలో పెద్ద కంపెనీ ఇన్ఫోసిసే ఉందనుకోండి మేడం, లేకపోతే బిల్ గేట్స్ మన మైక్రోసాఫ్టే ఉందనుకోండి మేడం. నేను లాటరీ ద్వారా పికప్ అయ్యి వచ్చాను, నేను మెరిట్ బేస్డ్ మీద రాలా. అంటే నేను చదువుకుంది స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ, లెక్క ప్రకారం నాకు రావాలి, కానీ నాకు రాలేదు. కానీ ఎవరో ఒక చిన్న యూనివర్సిటీలో చదువుకో అంటే ఇక్కడ మీరు ఇంకొకటి మీరు ఇంకొకటి ఆర్గ్యూ చేయొచ్చు వేరే వాళ్ళు ఏమని అంటే, పెద్ద పెద్ద బ్రాండెడ్ యూనివర్సిటీలో చదువుకున్న వాళ్ళకి మాత్రమే తెలివితేటలు ఉంటాయా, చిన్న చిన్న పల్లెటూరు నుంచి లేకపోతే సెకండ్ రంగ్ కాలేజెస్ యూనివర్సిటీస్ నుంచి వచ్చిన వాళ్ళకి తెలివితేటలు ఉండవా అనే ప్రశ్న గ్యారంటీగా లేవనెత్తారు. So nothing is perfect. Every set of judgmental or measuremental basis has its own little bit of fallacy, fallacies and mistakes, little bit of weaknesses, little bit of shortcomings. ఓవరాల్గా బై అండ్ లార్జ్ ఎవరికి ఎక్కువ న్యాయం జరిగిద్దో ఆ సిస్టమ్ని మనము అడాప్ట్ చేసుకోవాలి. It will take little more time to come to that మెరిట్కి లక్కి are మెరిట్కి లేదా వర్ణ వర్గ భేదాలకి అతీతంగా వచ్చే విధంగా ఒక new H one B selection ప్రాసెస్ని డిఫైన్ చేసి, డిజైన్ చేసి, డెలివర్ చేసే, డిఫైన్, డిజైన్, డెలివర్ చేసే ఆ త్రీ డి రావాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగా మేధావులంతా కూర్చొని, పాలసీ మేకర్సు, ఎడ్యుకేషనిస్టులు, ఇండస్ట్రియలిస్టులు అందరూ కూర్చొని ఒక న్యూ సిస్టమ్ని బయటకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. How do you accommodate a competent, a transparent, a meritorious, a talented guy or girl to work in the United States of America based on the merit base, not on the luck base?
ఆ సిస్టానికి రావటానికి we are evolving. ఎందుకంటే Rome is not built overnight కదా. తప్పులు జరుగుతూ ఉంటాయి, నేర్చుకుంటూ ఉంటాం, వాటిల్లో నుంచి ఇవాల్వ్ అయి వస్తూ ఉంటాం. I'm sure స్వరూప గారు, in the days to come, in very near future, I think United States Customs and Immigration Agency will go into that direction under the Department of Homeland Security.
H one B వీసాలో కొత్తగా ఏమైనా మార్పులు తీసుకొచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
Uh, yeah, yeah, I think that's a smart question again. You know why? Given the Immigration and Customs Enforcement Agency, given the United States Customs and Immigration Office, given the new, new geopolitical, geostrategic realities of Russia, Ukraine on the one hand, Israel, Palestine on the other hand, North Korea, South Korea, China, Taiwan, ఇవన్నీ గ్లోబల్ ఫ్లాష్ పాయింట్స్, గొడవలు జరుగుతున్నాయి, యుద్ధాలు జరుగుతున్నాయి. వీటన్నిటికీ తోడుగా పోస్ట్ కోవిడ్ నైన్టీన్ వరల్డ్ ఆర్డర్లో, కోవిడ్ తర్వాత వచ్చిన ప్రపంచంలో రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంఘిక పరమైన మార్పులు ప్రస్ఫుటంగా కనపడుతున్నాయి. ఆర్థికంగా అమెరికా కుదేలవుతున్న దశ ఇది. For your kind information, America ఆర్థిక బలాలన్నీ వీగిపోతున్నాయి. The economic tremors, the political tremors, the technological tremors are really shifting the pendulum in the other direction. Asia ప్రాంతంలో ఉన్న చైనా వైపుకి ప్రపంచ ఆర్థిక, రాజకీయ, వర్తక, వాణిజ్య, వ్యాపార సంబంధాలు చైనా వైపుకి ఇన్ ఫేవర్గా పవనాలు ఇటు మూవ్ అవుతున్నాయి. మంచికో చెడుకో we have to wait and see. But having known this fact, United States of America has got a wake-up call. అందుకనే మన ట్రంప్ గారు కూడా అన్నారు, hey, it's a wake-up call from China, People's Republic of China. You know what is it? DeepSeek R one అనే ఒక కొత్త ఏఐ మోడల్ని, చాట్ బాట్ ఇప్పుడు ఏదైతే ఉందో చాట్ జీపీటీ లాంటి ఒక మోడల్ కొన్ని బిలియన్ డాలర్స్ ఖర్చు పెట్టి చాట్ జీపీటీని మనం తయారు చేస్తే, అలాంటి దాన్ని డీప్ సీక్ are one అనే ఒక మోడల్ని చైనా వాడు ఫైవ్ పాయింట్ ఫైవ్ మిలియన్ డాలర్స్కే తయారు చేశాడు. మనమేమో దాని మీద వందల కోట్లు, వేల కోట్లు ఖర్చు పెడుతున్నాం. మనకేమన్నా పిచ్చి పట్టిందా, లేకపోతే మనకేమన్నా తెలివితేటలు లేవా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరము, అఘాయిత్యము, సందర్భము ఏర్పడినవి అని సాక్షాత్తు forty seventh President of the United States of America Donald Trump has given a public statement. అంటే చైనా మ్యానుఫ్యాక్చరింగ్ స్పేస్ని, సైబర్ స్పేస్ని, మ్యారిటైమ్ స్పేస్ని, పొలిటికల్ స్పేస్ని, సర్వీస్ సర్వీస్ సెక్టర్ స్పేస్ని ఆక్యుపై చేస్తుంది.
ఎన్లార్జ్మెంట్, ఎంట్రాప్మెంట్, ఎన్సర్కిల్మెంట్ అనే మూడు విధానాల ద్వారా ప్రపంచంలో ఉన్న వర్తక, వాణిజ్య, వ్యాపార, సాహిత్య, రాజకీయ రంగాల్లో, ఆర్థిక రంగాల్లో తనదైన ముద్ర వేసుకోవటానికి చైనా నడుం బిగించి ఎన్లార్జ్మెంట్, ఎంట్రాప్మెంట్, ఎన్సర్కిల్మెంట్ అనే మూడు స్ట్రాటజీల ద్వారా చాప కింద నీరులాగా ప్రవహిస్తున్న తీరుని అమెరికా గ్రహించింది. అమెరికాతో పాటు ఇండియా గ్రహించింది. ఇండియాతో పాటు ఆస్ట్రేలియా, జపాన్, మిగతా దేశాలు కూడా గమనించినాయి. ఈ నాలుగు దేశాల పేర్లు ఎందుకు ప్రస్ఫుటంగా ప్రస్తావించానంటే మేడం గారు, స్వరూప గారు, India, Australia, Japan, United States ఈ నాలుగు కలిపి ఈ చైనాని ఎదుర్కోవటానికి క్వాడ్గా ఏర్పడింది. క్యూయుఏడి అంటే నాలుగు చతురస్రాకారంలో ఈ నాలుగు దేశాలు ఈ చైనాని ఎదుర్కోవటం కోసం ఇందాక మీకు చెప్పాను spaces, manufacturing space, cyber space, maritime space, service service sector space and political space, వీటిని కాపాడుకోవాలి దీని నుంచి, చైనా నుంచి అని ఈ నాలుగు దేశాలు జతగట్టినాయి. వీటితో పాటుగా భారత్ అంటే వీటిలో ఒకటైన భారత్ ఇటు బ్రిక్స్ని మేనేజ్ చేయాలి. Brazil, Russia, India, China, south ఆఫ్రికాలోనూ భారత్ ఉంది. ఇటు క్వాడ్ అంటే Australia, Japan, India, United States, ఇక్కడ కూడా ఇండియా ఉంది, ఇక్కడ కూడా ఇండియా ఉంది. మరి వీళ్ళతోనూ వెళ్ళాలి, వీళ్ళతోనూ వెళ్ళాలి. ఇద్దరితో కలిసి వెళ్ళి తన యొక్క రాజ్య ప్రయోజనాల్ని ఎలా కాపాడుకోవాలనే రాజకీయ దౌత్యపరమైన చదరంగంలో భారత్ చాలా స్మార్ట్గా తన పాముల్ని కదపాలి. ఇంత దీనికి ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది ప్రపంచ రాజకీయాల్లో. ఇప్పుడు జరుగుతున్న కోవిడ్ నైన్టీన్ పరిణామం తర్వాత అమెరికా ఆర్థిక వ్యవస్థ కుప్పగూలిపోయి, అందుకనే let's make America great again అనే నిదానంతో ప్రెసిడెంట్ ట్రంప్ ఎందుకు అధికారంలోకి వచ్చాడు అంటే, ఉన్న వాళ్ళకి, అమెరికా పౌరులకి ముందల విద్య, వైద్యం, ఆరోగ్యం, పర్యావరణం, వాళ్ళకి భద్రత, ఉపాధి ఇవ్వగలిగితే తర్వాత మిగిలింది ఏదన్నా ఉంటే ప్రపంచ దేశాలకు పంచిపెడతాము అనే ఒక బేసిక్ నాలెడ్జ్ నుంచి, బేసిక్ ఐడియాలజికల్ ప్రిమైజ్ నుంచి ఆయన let's make America great again అన్నాడు. అందుకని ఇండియాకి నిన్నగాక మొన్న ట్వంటీ వన్ మిలియన్ డాలర్స్ రద్దు చేశారు యుఎస్ ఎయిడ్ నుంచి. ఇది అమె ఇండియాలో ప్రజాస్వామ్యాన్ని పెంపొందించడానికి, ఎలక్షన్స్ని పెంపొందించడానికి twenty one million dollars sanction అయి ఉంటే దాన్ని రద్దు చేసేశారు Elon Musk, department of government you know efficiency, కొత్త డిపార్ట్మెంట్ వాళ్ళు. ఎందుకంటే ముందర మన దేశం గురించి మనం ఆలోచిద్దాం, అది అమెరికా, అది భారత్ కానీ, నేపాల్ కానీ, బంగ్లాదేశ్ కానీ, ఏ దేశమైనా మనకెందుకయ్యా, America first, let's make America great again అనే నిదానంతో ట్రంప్ ఉన్నాడు.
America first.
కాబట్టి దీనికి ఇంత బ్యాక్గ్రౌండ్ ఉంది. iDream ద్వారా, మీ ద్వారా, you are such a senior journalist with so much of hard work that you have put in in the capital of India and elsewhere in the country. So my humble appeal to iDream viewers is, అర్థం చేసుకోండి, అమెరికా యొక్క ఆర్థిక వ్యవస్థ పరిస్థితి బాగోలేదు. చైనా చాలా తెలివిగా, చాలా స్పీడ్గా, చాలా సర్ప్రైజ్ స్పీడ్ సర్ప్రైజ్ ఎలిమెంట్స్తో అమెరికాని కొట్టటానికి ఆర్థికంగా, రాజకీయంగా, సాంకేతిక పరంగా ప్రతి అంశములోనూ, ప్రతి డిపార్ట్మెంట్లోనూ అమెరికాని శాసించే విధంగా చైనా ఎదుగుతున్నది. కాబట్టి భారత్ ఏం చేయాలి అంటే, ప్రపంచ రాజకీయాల్ని ఒక తెలుగువాడిగా మనం గమనించి చాలా స్మార్ట్గా మన ఆర్థిక, రాజకీయ, వర్తక, వ్యాపార, వాణిజ్య ప్రయోజనాల్ని కాపాడుకుంటా ఇటు అమెరికాతోనూ ఉండాలి, ఇటు చైనాతోనూ ఉండాలి, ఇటు రష్యాతోనూ ఉండాలి, ఇటు యూరోపియన్ యూనియన్తోనూ ఉండాలి అనే ఒక smart, the combination of muscle power and then mind power, ఈ రెండు కలిపి స్మార్ట్ పవర్గా ఎదిగి మనల్ని మనం కాపాడుకోవటం చాలా ఇంపార్టెంట్. ఇలాంటి పరిస్థితుల్లో మరి ముఖ్యంగా కొత్త అధ్యక్షుడు వచ్చినప్పుడు కొత్త కొత్త ఆశయాలతో వస్తూ ఉంటాడు. వాటిని అర్థం చేసుకొని దానికి అనుగుణంగా ప్రీ డిపార్చర్ ఓరియంటేషన్ అంటారు, పిడిఓ అంటే ఇక్కడి నుంచి వేరే దేశం వెళ్ళేటప్పుడు ఆ దేశం యొక్క చట్టం ఏంటి, న్యాయం ఏంటి, సంస్కృతి ఏంటి, సాహిత్యం ఏంటి, చరిత్ర ఏంటి అనేది అవగాహన లేకుండా ఏదో వీసా వచ్చేసింది కదా అని చంకలు కొట్టుకొని బొమ్మని మీరు ఫ్లైట్ ఎక్కి అక్కడ దిగంగానే వాడు చెప్పేది మీకు అర్థం కాదు, మీరు చెప్పేది అర్థం కాదు, మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత భారతదేశంలో ఎలా ఉన్నామో అలా ఉందాం అనుకుంటే కుదరదు, తిరిగి మళ్ళీ డిపోర్టేషన్ అంటాడు, ఇంకోటి అంటాడు, H one B student H one B work వీసాల గురించి మాట్లాడతాడు, ఎఫ్ వన్ స్టూడెంట్ వీసాల గురించి మాట్లాడతాడు, what call optional practical training ఇరవై గంటలు మించి చేయకూడదు అంటాడు. అర్థం కాక ఏం చేయాలో అర్థం కాక ఇవన్నీ కాకుండా ప్రీ డిపార్చర్ ఓరియంటేషన్ పిడిఓ అంటే వేరే దేశంలోకి మన దేశం నుంచి వేరే దేశంలో కాలు పెట్టబోయే ముందల అక్కడ చేయవలసిన అంశాలు ఏంటి, చేయకూడని అంశాలు ఏంటి, అక్కడ రాజకీయం ఏంటి, చరిత్ర ఏంటి, సాహిత్యం ఏంటి, వర్తకం, వ్యాపారం, వాణిజ్యం అక్కడ ఎలా జరుగుతుంది అనే దాని మీద మినిమం కామన్ సెన్స్తో, మినిమం హోంవర్క్తో ప్లాన్, ప్రిపేర్, పర్స్పైర్, ఇన్స్పైర్ అనే విధంగా మనం అక్కడికి వెళ్తే మంచిది.
ట్వంటీ ట్వంటీ ఫైవ్లో H one B visa renewal process ఎలా ఉండబోతోంది?
ఓ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో హెచ్ వన్ ఓకే, రెన్యువల్కి సంబంధించినంతవరకు గుడ్ న్యూస్.
ఏమైనా మారే ఛాన్సెస్ ఉన్నాయా?
మంచి ప్రశ్న అగైన్. ఎందుకు చెప్పనా, ఇప్పుడు వరకు twenty twenty four maximum twenty twenty four twenty twenty three twenty twenty four ప్రథమాంశ ప్రథమాంకం వరకు, the first part of twenty twenty four వరకు ఏంటి, H one B visa renewal కావాలంటే మీరు ఉదాహరణ, నా పేరు డాక్టర్ రమేష్ కన్నెగంటి, నేనే అనుకోండి, నేను అమెరికాలో సిలికన్ వ్యాలీలో సియాటెల్, శాన్ ఫ్రాన్సిస్కో బే ఏరియాలో నేను let's say మైక్రోసాఫ్ట్లో పనిచేస్తున్నా. హెచ్ వన్ బి మీద నేను అమెరికా వెళ్ళి ఒక మూడేళ్ళు జాబ్ చేశా. నాలుగు మళ్ళీ నేను రెన్యువల్ చేయించుకోవాలి. అక్కడి నుంచి ఇండియా వచ్చి ఇండియాలో కొన్నాళ్ళు గడిపి మళ్ళీ I have to renew my H one B. దానికి సొంత దేశానికి తిరిగి రావాల్సి వచ్చేది. అప్పుడు నేను అక్కడ ఆ ఎంప్లాయర్కి నేను ఎంప్లాయీ, ఆయన ఎంప్లాయర్, నాకు ఉద్యోగం ఇచ్చిన ఆయన, నేను ఉద్యోగం చేస్తున్నా ఆయన్ని. మా ఇద్దరికి మధ్య కొంత కమ్యూనికేషన్ కావాలి, మళ్ళీ మా ఇద్దరు మీ ఇద్దరు అడ్జస్ట్ అవ్వాలి. నిన్నటి వరకు అక్కడ జాబ్ చేస్తా, ఒకేసారి మళ్ళీ ఇండియా వచ్చి ఇండియాలో మళ్ళీ ఫుడ్ క్లైమేట్ ఇవన్నీ అడ్జస్ట్ అయ్యి మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ అదే జాబ్కి వెళ్ళేటప్పటికి కొంత టైం పట్టేది. సో ఇదంతా ఎందుకు టైం వేస్ట్ బ్యాచ్ అని ప్రధానమంత్రి మోడీ గారు ఎప్పటి నుంచో అమెరికన్ ప్రెసిడెంట్ బైడెన్ని అడిగారు, ఇప్పుడు ట్రంప్ గారిని అడిగారు, మొన్న కూడా అడిగారు, మీరు హెచ్ వన్ బి రెన్యువల్ అమెరికాలోనే ఉండి మా భారతీయులకి రెన్యూ చేసుకునే అవకాశం ఇవ్వండి అనగానే వాళ్ళు ఒప్పుకున్నారు. ఇప్పుడు now they are going to give us the chance to renew our H one B by being in the United States of America. You don't need to come back to India.
H one B visa మీద ఉన్న వారికి జన్మతహా వచ్చే ఈ పౌరసత్వ రద్దు అనేది కూడా వాళ్ళ మీద ఎలాంటి ప్రభావం చూపించే అవకాశం ఉంది?
పౌరసత్వం అంటే హెచ్ వన్ బిని ఒక్క నిమిషం పక్కన పెడితే స్వరూప గారు, మొన్నటి వరకు పదిహేడు వందల ఎనభై తొమ్మిది జార్జ్ వాషింగ్టన్ ప్రథమ American president, forty seventh president of the United States of America Donald Trump. Donald Trump ప్రమాణ స్వీకారం ముందల వరకు అంటే జనవరి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై వరకు ఏంటంటే ఆ దేశంలో కనుక ఒక ప్రెగ్నెంట్ లేడీ జన్మనిస్తే ఆటోమేటిక్గా అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఆ అమెరికన్ పౌరసత్వం వచ్చేసేది. కానీ ట్రంప్ ఏం చేశాడు, అమెరికన్ పౌరసత్వం ఇవ్వటం ఈజీ, కానీ పౌరసత్వం ఇచ్చిన తర్వాత బెనిఫిట్స్ కూడా ఇవ్వాల్సి వస్తున్నాయి. ఆ బెనిఫిట్స్కి అయ్యే డబ్బులు ఖర్చు ఎంత అవుద్ది అంటే, when you are pregnant you are coming and delivering a baby in my country, that is United States of America. The moment your baby is born on this land, he or she becomes a American citizen కదా. మరి అమెరికన్ సిటిజన్ని మళ్ళీ ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? నాదే కదా. అంటే అమెరి being the American president. So దానికి అయ్యే ఖర్చు ఎంత, దానికి అయ్యే నా బరువు ఎంత, బాధ్యత ఎంత అని వాళ్ళు బేరీజ్ చేసుకొని, ఎందుకంటే ఆయన బిజినెస్ మ్యాన్ కదా, బేరీజ్ వేసుకొని నా వల్ల కాదు బాబు, ఇక నుంచి ఏం చేద్దామంటే అమెరికాలో వచ్చి అమెరికన్లో డెలివరీ అయిన ఏ బేబీకైనా రెండు మూడు కండిషన్స్ పెడుతున్నా. తండ్రి కానీ తల్లి కానీ పౌరసత్వం అయినా అయి ఉండాలి, లేదా గ్రీన్ కార్డ్ అయినా అయి ఉండాలి, లేకపోతే మీకు మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ నేను ఇక్కడ పౌరసత్వం ఇవ్వలేను. మీరు ఏదో విజిటర్ వీసా మీద వచ్చి, స్టూడెంట్ వీసా మీద వచ్చి, జే వన్ వీసా మీద వచ్చి, ఎల్ వన్ మీద వచ్చి, ఎం వన్ వీసా మీద వచ్చి ఇక్కడ మీరు మీ అబ్బాయి అమ్మాయి ఇక్కడ పుడితే మొన్నటి వరకు అయితే చెల్లింది, పౌరసత్వం వచ్చేది. ఇప్పుడు నా వల్ల కాదు. Because America doesn't have that kind of money or that kind of wherewithal to protect your child, because I have to give you all the American సిటిజన్షిప్కు ఉన్న బెనిఫిట్స్ అన్ని ఇవ్వాల్సి వస్తుంది. I'm not in a position for the time being. రేపొద్దున వేరే ప్రెసిడెంట్ వచ్చిన తర్వాత, ప్రెసిడెంట్ ట్రంప్కి ఇది సెకండ్ టర్మ్, ఫైనల్ టర్మ్. రేపొద్దున వేరే ప్రెసిడెంట్ వచ్చిన తర్వాత ఆయన మారిస్తే నాకు సంబంధం లేదు. నేను దిగిపోయే వరకు, అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి another four years twenty twenty nine వరకు నేను మట్టికి మీకు అమెరికా పౌరసత్వం ఇవ్వలేను. బర్త్ రైట్ సిటిజన్షిప్ అనేది సిటిజన్షిప్ అనేది మీ బర్త్ రైట్ అని మొన్నటి వరకు అన్నారు కదా, అది ఇప్పుడు కాదు. మీకు బర్త్ రైట్ కావాలి, సిటిజన్షిప్ కావాలి అంటే అమెరికాలో కొన్ని కండిషన్స్ ఉన్నాయి. కండిషన్ నెంబర్ వన్, భార్యాభర్తల్లో ఒకళ్ళకి పౌరులై ఉండాలి, అమెరికా పౌరులు. రెండో కండిషన్, కనీసం గ్రీన్ కార్డ్ అయి ఉండాలి. ఈ రెండు కండిషన్స్ పెట్టారండి.
Thank you so much Ramesh గారు.
Thank you Swaroopa గారు, thank you very much.